అందరు శరణార్థులు, నేను మీ Sampath swamyని, కొడకండ్ల, జనగామ డిస్టిక్. మీరందరు నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదములు. Sampath swamy bonam అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Sampath swamy bonam అనే ఇన్స్టాగ్రామ్ని ఫాలో కాండి. నేను ఏదైనా ముఖ్యమైన వీడియోస్ పెట్టగానే మీకు చేరుతాయి. అయితే చాలామందికి లివర్ ఇన్ఫెక్షన్ ఉంటుంది. లివర్ ఇన్ఫెక్షన్ ఉండి ఫ్యాటీ లివర్, అదేవిధంగా లివర్లో కొంచెం సగం చెడిపోయి కొంతమందికి ఇన్ఫెక్షన్స్, అదేవిధంగా కామెర్లు అట్లా అవుతుంటాయి. లివర్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మన వంటింట్లో దొరికే కొత్తిమీర తీసుకొని మనం మంచిగా శుభ్రంగా కడుక్కొని ఒక పావు లీటర్ నీళ్ళలో వేసి మరగబెట్టి హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు ఉంచి తీసుకొని అందులో కొంచెం తేనె, నిమ్మకాయ రెండు యాడ్ చేసుకొని తాగడం వల్ల మన బాడీలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ కానీ, మన ఏమైనా చెడు కొలెస్ట్రాల్ కానీ, అదేవిధంగా బాడీలో ఏమన్నా వేస్టేజ్ ఏమైనా ఉన్నా, లివర్లో ఏమైనా వేస్టేజ్ ఉన్నా, లివర్లో స్టోన్స్ ఉన్నా కొన్ని కొన్ని కరిగిపోయి లివర్ ఇన్ఫెక్షన్ కూడా తగ్గి మన యూరిన్ ద్వారా బయటకు వస్తూ ఉంటాయి. అయితే చాలామంది లివర్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మనం ట్యాబ్లెట్స్ వాడి అది ఎంత వాడినా కూడా వాళ్ళకి అర్థం కాక అది ఇంకా కూడా తగ్గముఖం పట్టని వాళ్ళు చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు మన గృహంలో దొరికే ఈ చిట్కాను పాటించండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. అయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ గురించి Sampath swamy bonam అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా Sampath swamy bonam అనే ఇన్స్టాగ్రామ్ని ఫాలో కాండి. పెట్టి పెట్టగానే మీకు ఈ వీడియో మీ దగ్గర చేరుకుంటాయి. ఖచ్చితంగా ఈ వీడియోని సేవ్ చేసుకోండి, మీకు ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. మీరందరూ నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరి ధన్యవాదములు. అందరి క్షణార్థి.